మిత్రులారా, సరిగ్గా 17 సంవత్సరాల క్రితం భారత ఆర్థిక రాజధాని ముంబై నగరంపై 10 మంది ఉగ్రవాదులు దాడి చేసిన సమయంలో నేను Sirpa Gangadhar, senior journalist, సాక్షి దినపత్రిక న్యూస్ బ్యూరో ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. 2008 సెప్టెంబర్ 26న రాత్రి 8 గంటల సమయంలో 10 మంది ఉగ్రవాదులు దాడి చేసి ముంబై నగరాన్ని అల్లకల్లోలం చేశారు. ఆ రోజున జరిగిన దాడిలో ప్రాణాలు కోల్పోయినా లెక్క చేయకుండా అజ్మల్ కసబ్ అనే ఉగ్రవాదిని ప్రాణాలతో పట్టుకున్న తుకారాం ఓంబ్లే గొప్ప వీరుడు. తన శరీరంలోకి 20 బుల్లెట్లు దిగి రక్తము కారిపోతున్నా భయపడకుండా తన ప్రాణాలను పణంగా పెట్టి అజ్మల్ను పట్టుకున్నాడు. ఆ నేరస్తుని ద్వారానే ముంబై దాడికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని సేకరించారు. ఈ దాడిలో 155 మంది మరణించారు. ఎంతో ఆస్తి నష్టం జరిగింది. ఇక్కడ మేజర్ సందీప్ ఉన్నికృష్ణన్, హేమంత్ కర్కరే తదితరుల గురించి కూడా చెప్పుకోవాలి. వారు కూడా తమ ప్రాణాలని త్యాగం చేశారు. ముంబై ఉగ్రదాడి దేశ ప్రజలను ఉలికిపాటుకు గురిచేసింది. సెప్టెంబర్ 27న సరిగ్గా మధ్యాహ్నం 12 గంటల సమయంలో ఒక పుకారు ముంబై ప్రజలను తీవ్ర భయానికి గురిచేసింది. ఆ పుకారు ఏమిటంటే, ఉగ్రవాదులు రోడ్లపై తిరుగుతూ కనిపించిన వారిని అందరినీ కాల్చివేస్తారని పుకారు వ్యాపించింది. తీవ్ర భయభ్రాంతులకు గురైన ప్రజలు రోడ్డు మీద తిరగకుండా ఆగారు. ఆ వెంటనే పోలీస్ శాఖ అప్రమత్తమై అది పుకారు మాత్రమేనని, భయపడవద్దని టీవీల్లో ప్రసారం చేయడం వల్ల ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. Please subscribe this channel. Please subscribe this channel. Mumbai నగరంపై ఉగ్రవాది దాడి జరిగి ముంబై నగరంపై ఉగ్రవాద దాడి జరిగి 17 సంవత్సరాలు గడిచింది. Please subscribe this channel. Please subscribe this channel. Please subscribe this channel.